కొత్తగా రెండు ఎగ్జాంపుల్స్ నా ఫ్యామిలీ నుంచి ఇస్తా. లాస్ట్ వీక్ నేను నా భార్య గురించి చెప్పినా కదా మీకు. అయితే ఈ RCM product వాడి నా భార్య ఈ బ్లడ్ లెవెల్ ప్రెగ్నెన్సీ టైంలో మంచి ఉన్నాయి, 11 కంటే తక్కువ కాలేదు. మామూలుగా ఏదో లేడీ ప్రెగ్నెంట్ ఉంటే 8, 9 కంటే ఎక్కువ బ్లడ్ లెవెల్ ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ టైంలో మీరు ఎవరైనాది ప్రెగ్నెంట్ లేడీది బ్లడ్ రిపోర్ట్ చూడండి, 8, 9 కంటే ఎక్కువ ఉండదు. అందుకే డాక్టరు రిస్క్ తీసుకోడు. రిస్క్ తీసుకోకుంటే వాళ్ళు సిజేరియన్ చేస్తున్నారు. అదే బ్లడ్ లెవెల్ 11 పైన ఉంటే, హిమోగ్లోబిన్ లెవెల్ 11 పైన ఉంటే వాళ్ళు ట్రై చేస్తారు. అంటే నిజం, డాక్టర్ కూడా ఆనెస్ట్ ఉండాలి. అంటే వాళ్ళకి డబ్బులు కావాలంటే వాళ్ళు ఎట్లయినా సిజేరియన్ చేస్తారు. అది వేరే విషయం. నేను అది అంటలేను, నేను హెల్త్ గురించి చెప్తున్నా. అయితే ఎవరైనా లేడీస్ ప్రెగ్నెన్సీ ముందు, ప్రెగ్నెన్సీ ఆఫ్ నార్మల్ డెలివరీ ఉన్నది. ఓకే, ఇది సిస్టమ్ చెప్తాంది, ఈ న్యూట్రిచార్జ్ కంపెనీది ఇది గ్యారంటీ ఉన్నది. అయితే నా భార్యది అది రీసెంట్ది రెండు స్టోరీ ఉన్నది. ఒకటి నా అమ్మది, ఒకటి నా అక్కది చెప్తా. ఓకే, ఇవి రీసెంట్ జస్ట్ 1 మంత్ కూడా కాలేదు. ఓకే, అయితే నా అమ్మ ఇక్కడ నుంచి పోయింది, నేను కూడా బీహార్కి పోయినా రీసెంట్గా లాస్ట్ దీపావళి తర్వాత. ఓకే, అయితే మన సైడ్ ఒక ఛట్ పూజ ఉంటుంది. ఛట్ పూజలో మనము సూర్యదేవతకి ఇలా పూజ చేస్తాము. ఆ టైంలో వాగులో నిలబడాలి, మొత్తం తడిసి నిలబడాలి. అయితే మా మదర్కి ఏమైంది అంటే ఫుడ్తోని అని ఏదో రకాల ఇన్ఫెక్షన్ అయింది. ఓకే, ఇన్ఫెక్షన్ అయిన తర్వాత కడుపులో నొప్పి ఉన్నది. ఓకే, అయితే నేను అక్కడ నుంచి వచ్చేసిన, నా మదర్ అయ్యో పెళ్లి గురించి మాట్లాడడానికి పోయింది. నా అమ్మ నాన్న ఇద్దరు పోయిండు. ఆ కడుపు నొప్పి పోతలేదు, మెడిసిన్ వాడుతుంది వాడుతుంది పోతలేదు. దాని తర్వాత ఒక 7 డేస్ అయింది ఇట్లా. 7 డేస్ తర్వాత నాకు తెలుసు ఇది ఒకటే వాడితే అయిపోతుంది నాకు తెలుసు, బట్ మనిషికి సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా ఫస్ట్. ఆ సాటిస్ఫాక్షన్ కోసం నేను 10,000 ఖర్చు చేసిన. ఓకే, ఆ సాటిస్ఫాక్షన్ కోసం ఏం ఖర్చు చేసిన అంటే, నేను మమ్మీకి ఒకటే చెప్పిన, నీకు మంచిగా అయితలేదు కదా, నువ్వు డాక్టర్ దగ్గర వెళ్ళిపో, అన్ని టెస్ట్ చేయించుకో, అన్నీ చేయించుకో. అన్నీ అయింది, అల్ట్రాసౌండ్ అయింది, బ్లడ్ టెస్ట్ అయింది, యూరిన్ టెస్ట్ అయింది, అన్నీ అయింది, ఏం దొరకలేదు, అన్నీ నార్మల్ రిపోర్ట్. ఓకే, తర్వాత 3 రోజు 3 రోజులు పిలిచిండు డాక్టర్, 10,000 11,000 గుంజింది నా మమ్మీ. ఓకే, దాని తర్వాత ఎవరో విటమిన్ గోళీ, ఇన్ఫెక్షన్, యాంటీ ఇన్ఫెక్షన్ అది ఇంజెక్షన్ అని వాడుకొని అది చేసేసింది. తర్వాత నా మమ్మీకి ఒకటే చెప్పిన, ఏం దొరకలే కదా. నా మమ్మీకి అంతకుముందు కూడా 25,000 అన్నీ అంటే ఎండోస్కోపీ కానీ అన్నీ చేసేసిన అక్కడ మెడ్ ప్లస్లో మంచిర్యాలలో, అప్పుడు కూడా ఏం దొరకలేదు. దీంతో మనం మంచి చేసిన. ఈసారి కూడా ఇదే చెప్పిన. నా మమ్మీ ఏం చేస్తానంటే కొంచెం మంచి అయినాక ఇది పక్క పెట్టేస్తుంది. ఈసారి గట్టిగా చెప్పిన అంటే 3 నెలల ఖచ్చితంగా ఇది వాడాలి. వాడితే ఏమైంది అసలు ఏమైతుంది అంటే ఏజ్ అయినాక నా మమ్మీ అసలు టైంకి తినదు. టైంకి తినకుంటే ఏమైతుంది అంటే ఇంకోటి మన పొద్దున చేసిన ఫుడ్ అదే టైం లేకుంటే అదే ఫుడ్ సాయంత్రం తింటే మన కడుపులో ఇంటెస్టైన్లో ఇన్ఫెక్షన్ అవుతుంది. ఇన్ఫెక్షన్ అయ్యి లోపల ఇంటర్నల్ స్వెల్లింగ్ అవుతుంది. ఓకే, దీనిలో పేపర్ ఉన్నది ఒకటి చదవండి మీరు. ఈ గామా ఒరిజనాల్ ఇంటర్నల్ ఎక్స్టర్నల్ బాడీలో ఏది ఇన్ఫ్లమేషన్ ఉంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి దీనిలో. ఆ యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలతోని ఇది అది వాస్తది కదా, దానికి తగ్గుతుంది. తగ్గితే ఈ ప్రాబ్లమ్స్ అయిపోతాయి. ఇది చాలా పవర్ఫుల్, ఇది గామా ఒరిజినల్. అది మమ్మీ. ఇంకోటి నా అక్కది ఎగ్జాంపుల్ చెప్పు. ఇప్పుడు నుంచి ఆల్మోస్ట్ 6 మంత్స్ బిఫోర్ నా అక్క నా దగ్గరికి వచ్చింది. సారీ, నేనే పోయినాక నా అక్కది ఇక్కడ నల్ల నల్లగా అవుతుంది. అయితే ఎట్లయిందంటే 2009 నుంచి 2016 వరకు అది మన కన్సీవ్ కాకుంటే మాలాడి ఏదో ఒక ట్యాబ్లెట్ ఉంటాయి కదా, లేడీస్ వాడతారు ప్రెగ్నెన్సీ మన ప్రివెంట్ చేయాలి దాన్ని. ఓకే, గోళీ వాడు. ఆ 7 years గోళీ వాడినాక ఏమైందంటే మొత్తం ఫేస్లో ఇట్లా ఇట్లా బ్లాక్ అయిపోతుంది ఇక్కడ. అయితే నేనేం చెప్పిన అంటే న్యూట్రీచార్జ్ ఉమెన్ ఒకటి మొరింగా, ఇది క్రీమ్, ఇగో ఈ మొరింగా క్రీమ్. ఇక్కడ తెలంగాణలో కూడా చాలా లేడీస్కి ఇక్కడ బ్లాక్ స్పాట్స్ వస్తాయి చూడండి. ఈ మొరింగా క్రీమ్. ఇంకోటి గ్లో అప్. గ్లో అప్ ఉందా మీ దగ్గర?
లేదండి.
గ్లో అప్ లేదు, అది రోజ్ వాటర్ ఉంది గ్లో అప్. ఇది రాత్రి పడుకో ముందు ముఖం కడిగేసి ఇది పెట్టమని చెప్పిన. ఈ గ్లో అప్ పొద్దున స్నానం చేసి పొద్దున సాయంత్రం ఏమని చెప్పిన. ఈ న్యూట్రిచార్జ్ ఉమెన్ మధ్యాహ్నం ఒకటి ఏమని చెప్పిన. నిన్న నాకు వాట్సాప్ కాల్ చేసింది, చేసినాక మొత్తం ఇది పోయింది. అయితే నాకు ఏమడుగుతాను ఫోన్లో, ఇది అవసరమా?
ఇప్పుడు ఇది వద్దు, ఇది కూడా వద్దు అంటాంది, ఇది ఒకటే వాడతా అంటాంది. ఓకే, నేను చెప్పినా సరే నీ ఇష్టం. మరి ఇది చాలా మంది ఏమనుకుంటారు, ఇది this is medicine, this is not a medicine. Okay, దీనిలో చూడండి, దీనిలో న్యూట్రాస్యూటికల్ రాసి ఉన్నది. చూడండి, హలో, న్యూట్రాస్యూటికల్ రాసి ఉన్నది కింద కింద ఉందా? న్యూట్రాస్యూటికల్. న్యూట్రాస్యూటికల్ అండ్ ఫార్మాస్యూటికల్లో డిఫరెన్స్ ఉన్నది. ఫార్మాస్యూటికల్స్ అంటే ఫార్మాస్యూటికల్, న్యూట్రాస్యూటికల్. ఓకే, ఫార్మాస్యూటికల్ అంటే మెడిసిన్, అది మందు, అది దానికి ఒక డోజ్ ఉంటుంది, 3 నెలల 6 నెలల ఇలాంటివి వాడుకొని బంద్ చేసేసేయాలి. న్యూట్రాస్యూటికల్ది డోజ్ ఏం లేదు, ఇది మనం భోజనం లెక్క. ఓకే, నేను అదే చెప్పిన, ఇది వాడితే నీకు ఏం లాస్ లేదు. నాక ఏం చెప్తాను తెలుసా, నేను అన్ని రకాల ఫ్రూట్ తింటున్నా, అన్ని మంచినే తింటున్నా, అది దీనికి అవసరం ఏమున్నది? మీరు చెప్పండి ఎవరైనా, మనకి ఇది అవసరం ఉందా లేదా? నార్మల్లో ఏం రోగాలు లేకుంటే కూడా ఇది అవసరం ఉందా లేదా?
ఇది అవసరం.
ఎందుకు మనకి ఈ హెల్త్ సప్లిమెంట్ న్యూట్రీచార్జ్ మెన్, ఒకసారి న్యూట్రీచార్జ్ మెన్ ఇవ్వండి. నేనేం చెప్తున్నా,
న్యూట్రిచార్జ్ మెన్ గురించి చెప్తున్నారు.
న్యూట్రీచార్జ్ మెన్ ఇది ఎందుకు వాడాలి మనం కంటిన్యూస్గా?
ఓకే, జర సెల్ ఫోన్ దయచేసి సైలెంట్ పెట్టండి.
ఓకే, ఓ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనకు విటామిన్ ఏ, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, విటామిన్ ఏ కావాలి కదా బాడీకి. విటామిన్ ఏ తక్కువ ఉంటే మాకు ఐస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, సైట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, తెలుసు కదా. మనకి కావాల్సిందే ఒక్క రోజుకి విటామిన్ ఏ అంటే కావాలంటే విటామిన్ ఏ అది క్యారెట్ ఉంటాయి కదా, క్యారెట్ దానిలో ఉంటాయి. మరి 1 కేజీ క్యారెట్ తినాలి. 1 కేజీ క్యారెట్ తింటే మనకు ఒక్క రోజు కావాల్సిందే విటామిన్ ఏ దొరుకుతాయి. తింటారా? ప్రోటీన్ కావాలి కదా, మనకు కావాల్సిందే ప్రోటీన్ కావాలంటే మనకి 10 గిన్నె ఉంటాయి కదా, 10 గిన్నె అంతా పప్పు వాడాలి. నేను చెప్తలేను, ఇవన్నీ కోర్సులో ఉన్నది, న్యూట్రిషన్ కౌన్సిలింగ్ కోర్సులో ఇవన్నీ చెప్పింది. ఓకే, అందుకే ఇప్పుడు ఈ ప్రస్తుతానికి లైకోపిన్ ఉంటాయి కదా, లైకోపిన్ తెలుసా మీకు? టమాటో ఉంటాయి కదా, టమాటోలో లైకోపిన్ ఉంటుంది. అంతా మన పాత టైంలో ఆ టమాటా ఎట్లా ఉంటాయంటే ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా వాళ్ళు ఇట్లా త్రో చేస్తే మొత్తం పలిగిపోతుంది. ఇప్పుడు టమాటా ఎట్లా ఉన్నాయంటే గట్టిగా ఎంతైనా కొట్టినాక అది పలిగిపోదు. ఓకే, అర్థమైందా? అయితే అది పలిగిపోతుంది కదా, ఆ టమాటాలో లైకోపిన్ ఎక్కువ ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతానికి హైబ్రిడ్ టమాటాలో లైకోపిన్ లేదు. ఇలాంటి చిన్న చిన్న విటమిన్స్, మినరల్స్ మనకి కావాల్సింది. ఎందుకంటే అన్నీ హైబ్రిడ్ అయింది, అన్నీ మనకి అసలు మన ధర్తీ మాత, అసలు ధర్తీ మాతది హెల్తే మంచి లేదు, మన హెల్త్ ఎట్లా మంచి ఉంటుంది? మన తల్లి హెల్త్ మంచి లేకుంటే పిల్లల హెల్త్ మంచి ఉంటారా? పిల్లలు రోగాలు తీసుకొని పుట్టుతారు ఫస్టే. అర్థమైందా? మా ధర్తీ మాత మా తల్లి, ధర్తీ మాతది భూమి మీద హెల్త్ మంచి లేదు, మనది హెల్త్ ఎట్లా మంచి అవుతుంది? అర్థమైందా? అయితే అందుకే మనకి కావాల్సిందే విటమిన్స్, మినరల్స్. మనకి కావాల్సిందే 4 ఇంపార్టెంట్ PBMF. ఏం కావాలి? PBMF అంటే protein, vitamins, minerals, fibres. Okay, ఇంకా 3 ఉన్నాయి, fat, carbohydrate And water.
Water, water.
ఈ 7 ఐటమ్స్ కావాలి మనకి బాడీ. ఓకే, ఈ 7 ఐటమ్స్ కావాలంటే ఫ్యాట్ అన్నం తింటున్నా దొరుకుతాయి, కార్బోహైడ్రేట్ దొరుకుతాయి, ఫ్యాట్ అంటే ఆయిల్ దొరుకుతాయి, వాటర్ తాగుతున్నా దొరుకుతాయి. ఈ 3 ఎట్లయినా దొరుకుతాయి, ఈ 4 దొరకదు. ఈ 4 కోసం మనము ఇది వాడాలి. ఓకే, వాడితే మీ హెల్త్ ఎప్పుడైనా ఖరాబు కాదు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయ్యి జలుబు అన్నీ అయితేనే ఉంటాయి, మరి పెద్ద ప్రాబ్లమ్స్ బాడీలో అస్సలు రావు. ఓకే, అర్థమైందా? అందుకే ఇది వాడుకోవాలి. డాక్టర్ నేను డాక్టర్ లేక అది చెప్తలేను, ఈ గోళీ ఇచ్చినాము ఈ లైఫ్ టైం వాడుకో. ఇది కూడా ఇది లైఫ్ టైం వాడితే మీకు రోగాలు రావు. ఓకే, ఎందుకంటే హెల్త్ మంచి ఉంటుంది, బాడీ ఎనర్జెటిక్ ఉంటుంది. ఓకే, అది బీపీ గోళీ వాడితే, షుగర్ గోళీ వాడితే మీ కిడ్నీ ఫెయిల్ అయితేనే ఉంటుంది, ఖరాబ్ అయితేనే ఉంటుంది. ఓకే, నేను చాలా 10-15 ఎగ్జాంపుల్స్ నేను చూసిన. హై బీపీ వాళ్ళు కంటిన్యూస్గా గోళీ వాడుతున్నారు, అదే మన సన్ఫ్లవర్ ఆయిల్ కానీ పామ్ ఆయిల్ కానీ అదే వాడుతున్నారు. వాడుకొని వాడుకొని ఏమైనా అడిగితే ఏం చెప్తారు తెలుసా? నా బీపీ నార్మల్ ఉన్నది. బీపీ నార్మల్ ఉంది ఎట్లా? మీరు గోళీ వాడినాక బీపీ నార్మల్ ఉన్నది, వాడకుంటే నార్మల్ ఎట్లా? అదే గోళీ వాడినాక నార్మల్, దానికే నా నార్మల్ చెప్పిండు వాళ్ళు. అది నార్మల్ లేదు కదా. వాడకుంటే బీపీ మన రేంజ్లో ఉంటే అది నార్మల్ చెప్తాం కదా. గోళీ వాడినాక నార్మల్ అయినాక అది నార్మల్ ఉందా, అబ్నార్మల్ ఉందా? అబ్నార్మలే కదా. అయితే ఒక గోళీతోని మనం అది సప్రెస్ చేస్తున్నాం. సప్రెస్ చేస్తే ఏమైతుంది అంటే షుగర్ గోళీ వాడుకొని మనం ఇది ఇన్సులిన్ క్రియేట్ చేసేసి మన షుగర్కి డైజెస్ట్ చేస్తున్నాం. దానివల్ల ఏమవుతుంది, మెల్లగా మెల్లగా మన బాడీ ఆర్గన్స్ ఖరాబ్ అవుతూనే ఉంటాయి.
ఇంకోటి, ఈ ఫార్మాస్యూటికల్లో ఇంత డూప్లికేషన్ ఉన్నది, ఇంత అంటే crores of crores rupees the duplicate and mixing medicines వస్తున్నాయి. ఏదో ఒక్కసారి మీకు కరెక్ట్ దొరికితే ఒకసారి కరెక్ట్ దొరకదు. ఆ ఖరాబ్ మెడిసిన్స్ వాడుకొని ఇంకా గలీజ్ అయిపోతారు బాడీ. ఓకే, అయితే మనం prevention is better than cure, ఆ ఫార్ములా గుర్తు పెట్టుకోవాలి.
Cure.
అందుకే ఈ ప్రివెన్షన్ కోసం మనకి ఇది ఒకటి, ఇది ఒకటి వాడుకుంటే, ఇది అయితే మన ఎవరైనా ఏం ప్రాబ్లం లేకుంటే 3-4 మంత్స్ వాడుకోండి, బంద్ చేసేయండి. మళ్ళా 1 ఇయర్ తర్వాత మళ్ళా 3-4 మంత్స్ వాడుకొని మళ్ళీ బంద్ చేసేయండి. ఓకే, ఇది అర్థమైందా ఇది మాట? అందుకే మనం న్యూట్రిషన్ సప్లిమెంట్ యూజ్ చేయాలి. నేను అయితే కంటిన్యూస్గా ఒక్కొక్క రోజు మధ్యలో మిస్ అవుతుంది, మనం పనిలో ఉంటాము. ఓకే, మరి కంటిన్యూస్గా నేను యూజ్ చేస్తా, నా భార్యకి యూజ్ చేపిస్తున్నా, నా పిల్లలకి ఆ న్యూట్రిచార్జ్ కిడ్స్ ఒక పౌడర్ ఉన్నది అది వాడిపిస్తా. అది మన ఈ మూడు వాడితే మీ ఫ్యామిలీ హెల్త్ మంచిగా ఉంటుంది. ఓకే, ఇంకోటి ఏం చెప్పాలి సార్ సార్ చెప్తున్నారు, మనము మన హెల్త్ మంచి ఉంటే, మనం హెల్త్ మంచి ఉంటే వేరే వాళ్ళకి సహాయం చేయొచ్చు. ఓకే, మన సేవ గురించి చెప్పిండు మా సార్. సేవ, సేవ అంటే ఏంటి? సేవ అంటే ఏంటి?
ఏమి ఆశించకుండా చేసేది, ఏమి ఆశించకుండా చేసేది సేవ.
సేవ అంటే 4 రకాల సేవ ఉంటుంది. ఓకే, సేవ అంటే 4 రకాల సేవ ఉంటుంది. ఒక సేవ అంటే మనం ఎవరైనాకి డబ్బులు లేకుంటే మనం డబ్బులు ఇచ్చినామంటే అది డబ్బులతోని సేవ. ఓకే, మనం గుడికి పోతున్నామా? గుడికి పోయినాక పూజ చేసిన తర్వాత మనం ఏం చేస్తున్నాం? దక్షిణ ఇస్తున్నాం. ఓకే, దక్షిణ ఇస్తున్నాం. అది ఒక రకాల సేవ. ఆ దక్షిణతోని ఆ డబ్బులతోని వేరే వాళ్ళకి పూజ సామాగ్రి కానీ ఏదో, ఎగ్జాంపుల్ తిరుపతిలో పోయినాక మనం ఫ్రీగా భోజనం తీసుకుంటున్నాం. ఓకే, ఆ ఫ్రీ భోజనం ఎట్లా వస్తుంది? ఆ మనిషి వాళ్ళ ఇష్టం లెక్క వాళ్ళు దక్షిణ ఇస్తున్నారు, ఆ డబ్బులతోని అందరికీ తినిపిస్తున్నారు, అంతే కదా? అంతే కదా? అయితే అది కూడా ఒక డబ్బులు డబ్బులు మనం కష్టపడి సంపాదిస్తున్నాం, ఆ డబ్బులు దక్షిణ ఇస్తున్నాం. ఓకే, అది ఒక సేవ. అది ఓన్లీ వన్ టైప్ ఆఫ్ సేవ. ఓకే, మనిషి అదే అనుకుంటారు, అదే ఒకటే టైప్ సేవ ఉంటుంది, అట్లా లేదు. ఓకే, దానము 4 రకాలు. అది ధనం, డబ్బులు దానం. ఓకే, ఇంకోటి ఉంటుంది శ్రమదానం. శ్రమదానం తెలుసా మీకు? తిరుపతి సైట్లో వెళ్ళండి, అక్కడ 10 days 15 days కోసం మనిషి వెళ్తారు సేవాదానం, మన పని చేయాలి దాన్ని.
శ్రీవారి సేవ.
అది కూడా శ్రమదానం, అది కూడా ఒక దానే కదా. అండ్ మన ఇంపార్టెంట్ టైం నుంచి ఒక టైం 10-15 days తీసి మనం పోతున్నాం, అది కూడా టైం స్పెండ్ అంటే సమయదానం.
సమయం.
సమయదానం అది కూడా ఒక దానే కదా. ఇంకోటి మనం తెలిసినాక నాలెడ్జ్, మనకి ఎంత నాలెడ్జ్ ఉన్నాయి. సపోజ్ నా నాలెడ్జ్ తీసుకొని ఎవరైనాకి నార్మల్ డెలివరీ అయింది, నా మాట వినేసి నాకు ఎంత ఆశీర్వాదం ఇస్తారు, ఇస్తారు కదా. అంటే నాది ఎంత నాలెడ్జ్ ఉన్నాయి, ఆ నాలెడ్జ్తోని నేను ఎవరైనాకి నాలెడ్జ్ ఇస్తే అది జ్ఞానదానం. ఈ 4 రకాల దానం ఉన్నాయి: డబ్బులు దానం, శ్రమదానం, సమయదానం, జ్ఞానదానం. ఓకే, అయితే జ్ఞానదానం చేయాలా, ఫస్ట్ ఇవ్వాలంటే మనం జ్ఞానం తీసుకోవాలి. ఎట్లా తీసుకోవాలి? యూట్యూబ్ వీడియోస్ చూడాలి. యూట్యూబ్ వీడియోస్ RCMది ఉన్నది, ఇంకా మంచి మంచి హెల్త్ది ఉన్నది. ఒకటి చిన్న హెల్త్ గురించి ఒక టిప్స్ చెప్తా మీకు, అది ఫాలో చేయండి, మీకు ఖచ్చితంగా లాభం ఉంటుంది. ఎందుకంటే నా వెయిట్ 1.5 year before 88 kg ఉన్నది. సోమన్న గారికి తెలుసు నేను ఎంత లావుగా ఉన్నా. ఓకే, 88 kgs. ఇప్పుడు నా ప్రస్తుతానికి నా ఏజ్ వెయిట్ 72 kg ఉన్నది. ఎట్లా అయింది అయితే స్టార్టింగ్లో ఒక 3-4 months Nutricharge SNF slim and fit వాడిన. స్టార్టింగ్లో వాడినాక తగ్గింది, 5 to 6 kgs తగ్గింది. తర్వాత నేను అది వదిలేసిన, నాకు ఇంకా మంచి ఫార్ములా దొరికింది, అందుకే వదిలేసిన. ఓకే, ఏం ఫార్ములా దొరికింది అంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ మనం ఫాస్టింగ్ చేస్తున్నాం, పూజ మన ఏదో ఏకాదశి ఫాస్టింగ్ చేస్తున్నాము, నవరాత్రి ఫాస్టింగ్ చేస్తున్నాము. ఎందుకు ఆ ఫాస్టింగ్ ఎందుకు పెట్టిండు, మా కల్చర్లో ఎందుకు వచ్చింది ఫాస్టింగ్ తెలుసా మీకు? తెలుసా? తెలియదు.
ఆ ఫాస్టింగ్ చేస్తే లాభం ఏముంటుంది అది తెలుసుకోవాలి ఫస్ట్. మా పాత రిషి వాళ్ళు ఇప్పుడు సైంటిస్ట్ ఉన్నారు కదా, వాళ్ళకంటే ఇంకా గొప్ప సైంటిస్ట్ ఉన్నారు వాళ్ళు, వాళ్ళకి ఇంకా నాలెడ్జ్ ఉన్నది. ఓకే, అయితే వాళ్ళు డైరెక్ట్గా చెప్పాడు, అందుకే దానికి రిలీజన్తోని ఇట్లా మర్జ్ చేసిండ్రు. ఒక్కొక్క అంటే ఈ ఉపవాసం చేయండి మీకు దేవుడు సహాయం అవుతుంది, ఇట్లా దేవుడితోని కలిసిండు, బట్ పెట్టిండు, బట్ దానికి సైంటిఫిక్ రీజన్ ఉన్నది.
డివోషనల్ లింక్ పెట్టి
ఓకే, సైంటిఫిక్ రీజన్ ఉన్నది. ఏం రీజన్ ఉన్నది? మా బాడీకి దేవుడు ఇంత మంచి తయారు చేసిండు అంటే ఈ మానవ జన్మం మనం వేస్ట్ చేస్తున్నాము. దీనిలో అది ఏంది నాన్ వెజ్ తిని దానిలో మందు పోసి ఈ గుడికి ఈ ఆత్మరూపము ఇది దేవుడు ఈ శరీరం రూపి గుడిలో ఉంటారు. ఆ గుడిలో మనము ఇట్లా వేస్ట్ అన్ని వేస్ట్ ఇట్లా పాడేస్తున్నాం, అందుకే ఇంత రోగాలు వస్తున్నాయి. ఓకే, అయితే మన బాడీ ఇంత మంచి దేవుడు ఇచ్చిండు, దానిలో ఆటోమేటిక్ రిపేర్ సిస్టమ్ ఏమున్నది? ఆటోమేటిక్ రిపేర్ సిస్టమ్ అంటే ఏదో మా బాడీలో రోగాలు ఉంటే ఆటోమేటిక్గా రిపేర్ అవుతుంది, మందు అవసరమే లేదు. ఓకే,
రోగనిరోధక శక్తి తెలుగు.
ఆటోమేటిక్ అది కాదు, అది వేరే, మీరు చెప్పేది వేరే. రోగ ప్రతిరోధక క్షమత అది ఇమ్యూనిటీ సిస్టమ్ అది వేరే. ఆటోమేటిక్ రిపేర్ సిస్టమ్ చెప్తున్నా నేను. అంటే సపోజ్ మీ లివర్ ఖరాబ్ ఉన్నది ఎగ్జాంపుల్. ఓకే, మీ లివర్ ఖరాబ్ ఉన్నది, లివర్ ఖరాబ్ ఉన్నాక ఆ బాడీ ఆటోమేటిక్గా లివర్కి రిపేర్ చేస్తుంది. ఎట్లా చేస్తుంది? దానికి ఫార్ములా ఉన్నది, ఇది ఫాస్టింగ్. దానికి సూపర్ అది బెస్ట్ మన ప్రాసెస్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. అంటే ఫాస్టింగ్ అంటే మనము నవరాత్రిలో 9 డేస్ ఉపవాసం చేయాలి, అది కొంచెం కష్టం ఉన్నది. ఒక రోజు ఉపవాసం చేయాలంటే అరే నాకు పని ఉన్నది, నేను ఎట్లా చేయాలి, వీక్ అయిపోతున్నాను, అది అన్ని ఎక్స్క్యూజెస్ ఉంటుంది. అది చెయ్యకుంటే ఇది చెయ్యండి, ఇది ఈజీ ఉన్నది. ఎందుకంటే దీనికి ఫార్ములా, దీనికి ప్రాసెస్ నేను చెప్తా. సపోజ్ మీరు పొద్దున 9:30 10 o'clockకి తిన్నారు. ఓకే, పొద్దున. ఓకే, తిన్నాక సరే ఇది స్టార్ట్ చేద్దాం, సాయంత్రం నుంచి స్టార్ట్ చేద్దాం. ఓకే, మీరు సాయంత్రం రాత్రి భోజనం తింటారు కదా, రాత్రిది భోజనం మీరు 5, 5:30 సాయంత్రం వరకు తినండి, 5 o'clock తినండి ఎగ్జాంపుల్. బిఫోర్ సన్సెట్, సూర్యము అది
సూర్యాస్తం.
సన్సెట్ ఏం చెప్తారు? సన్సెట్ సూర్యాస్తం ముందే ఇది
సూర్యాస్తం.
తినేసేయాలి.
తినేసేయాలి. ఇది తినేయండి. ఓకే, తిన్నాక ఏమవుతుంది? ఈ 5 నుంచి పొద్దున 5 వరకు పొద్దున 5 వరకు ఎంత అవుతుంది టైం?
12 గంటలు.
12 అవర్స్ అయిందా? మళ్ళా పొద్దున 9 గంటకి టిఫిన్ చేస్తే ఇది ఎంత అయింది? 12 + 4 16 అవర్స్. అంటే సాయంత్రం 5 గంటకి తిన్నా, దాని తర్వాత పొద్దున 9 గంటకి తిన్నా, అంటే ఈ మధ్యలో 16 అవర్స్ గ్యాప్ అయింది. ఈ 16 అవర్స్ గ్యాప్లో ఒక 7 అవర్స్ తిన్నది భోజనం, ఇది భోజనంకి డైజెస్ట్ అవ్వడానికి టైం కావాలి. మిగిలేది ఎంత? 16 అవర్స్లో 7 అవర్స్ కట్ చేస్తే 11 అవర్స్ మిగిలింది. ఆ 11 అవర్స్ నా బాడీకి, నా ప్రాణశక్తికి టైం దొరికింది. ఆటోమేటిక్లీ బాడీలో ఏదో వ్యాధులు ఉన్నాయి, ఏదో ప్రాబ్లం ఉన్నాయి, దానికి రిపేర్ చెయ్యాలి, దానికి టైం ఇచ్చినాం 11 అవర్స్. మనం టైం ఇస్తలేము. ఏం చేస్తున్నాం? రాత్రి 9 గంటకి తింటాం, తినేసి ఏం చేయకుంటే పడుకుంటాం. పొద్దున్న లేచి ముఖం కడిగి చాయ్ కావాలి, బిస్కెట్ కావాలి, తర్వాత 9 గంటకి టిఫిన్ కావాలి, మళ్ళీ 1 గంటకి లంచ్ కావాలి, మళ్ళా సాయంత్రం బజ్జీ తినాలి, మళ్ళా రాత్రి తినాలి. తింటూనే ఉన్నాం. మా ప్రాణశక్తి డైజెషన్ కోసం పనిచేస్తుంది, పనిచేస్తుంది, పనిచేస్తుంది. ఆ ప్రాణశక్తికి టైం ఇస్తే ఆటోమేటిక్ రిపేర్ సిస్టమ్ ఇది యాక్టివేట్ అవుతుంది. అర్థమైందా? నా దగ్గర నాలెడ్జ్ ఉన్నది, నేను డ్యూటీలో బిజీ ఉన్నా, నాకు టైమే ఇస్తలేడు అక్కడ నుంచి. నేను ఇక్కడ వచ్చి ఎట్లా మాట్లాడుకోవాలి? టైం ఇస్తేనే మంచి పని చెయ్యొచ్చు కదా. అది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. ఇది చెయ్యండి. ఇది చేసినాక ఇంకోటి, దీంతో వెయిట్ ఎట్లా తగ్గుతుంది? అది నేను చెప్పినా కదా, నా వెయిట్ తగ్గింది. ఎట్లా వెయిట్ తగ్గుతుంది? ఇప్పుడు 5 నుంచి 5 వరకు తిన్నా కదా నేను, తిన్నాక 6 to 7 hours అంటే 12 అవర్స్ వరకు రాత్రి, మధ్యాహ్నం రాత్రి 12 గంటల వరకు డైజెషన్ అయిపోతుంది. అయిపోయినాక రిపేర్ సిస్టమ్ స్టార్ట్ అయిపోతుంది. రాత్రి నుంచి పొద్దున 9 గంటల వరకు, 12 నుంచి 9 వరకు నేను సపోజ్ పొద్దున వాకింగ్కి పోతున్నా, రన్నింగ్ చేస్తున్నా, ఏదో క్లీనింగ్ చేస్తున్నా, దానికి ఎనర్జీ కావాలా? కావాలి కదా. దానికి ఎనర్జీ మనం అట్ ప్రజెంట్ ఏం చేస్తున్నాం? ఏదో ఎనర్జీ కావాలంటే మా బాడీకి ఏం అలవాటు ఉన్నది, తినాలి. ఆకలి వస్తుంది, నువ్వు బాడీకి అలవాటు చేసినావు, ఆకలి వస్తుంది. ఆ అలవాటు తీయాలడానికి 21 డేస్ పడుతుంది మీకు, అది చెప్తా నేను.
ఓకే, అయితే అప్పుడు ఏమవుతుంది, ఈ టైంలో మా బాడీ మన లోపల ఫ్యాట్ ఉంది కదా, జమా ఫ్యాట్ ఉంది కదా, స్టోర్డ్ ఫ్యాట్. ఆ స్టోర్డ్ ఫ్యాట్ నుంచి మనం అన్నం ఇస్తలేను బాడీకి. బాడీకి అర్థమైంది, అరే ఈ ఏడు తినడు, ఏం చేయాలి, జమ ఉంది కదా బ్యాంక్ బ్యాలెన్స్, అది తీ అంటే ఆ ప్రాణశక్తి ఎనర్జీ కోసం ఆ ఫ్యాట్ తీసేస్తుంది. అందుకే వెయిట్ తగ్గుతుంది. ఓకే, అర్థమైందా? ఇది లాజిక్ ఉన్నది. ఇది చేయండి. ఇది చేస్తే ఇంకోటి అది చెప్తున్నా, మనము ఈ ఎందుకు ఏదో తినాలంటే పొద్దున 9 నుంచి 5 వరకు, పొద్దున 9 నుంచి 5 వరకు ఏమైనా తినాలంటే గట్టిగా తినాలంటే ఏదో వేస్ట్ తినదు, తినేది ఫుడ్ తినండి. న్యూట్రిచార్జ్ అది గోళీ వాడుకోండి, మంచి ఫుడ్ తినండి. అంటే ఫ్రూట్స్, సలాడ్స్, ఫైబర్ కూడా కావాలి. ఫైబర్ డైజెషన్ కోసం మన బాడీకి నీళ్ళు వాటర్ అబ్జార్బ్ అవ్వాలంటే ఫైబర్ కావాలి. ఫైబర్ అంటే ఇది ఉంటాయి కదా, కాదు,
పీచు. ఆటా.
తోటకూర, పాలకూర, దానిలో ఫైబర్స్ ఉంటాయి, రేషాలు, ఆకుకూరలు అది. ఓకే, ఇంకా ఇది ఉన్నది. అయితే ఈరోజు నేను న్యూట్రిచార్జ్ గురించి చెప్పిన, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గురించి చెప్పిన, ఇంకో రోజు ఇంకో విషయం చెప్తా. ధన్యవాదాలు.